Hi friends, welcome to Bhavya Reddy channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను దేవుని కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతానికి నేను కట్టుకున్న శారీ అండి ఇది. ఈవినింగ్ టైంలో నేను అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాను, ముత్తైదులతో పిలిచానా, వాళ్ళకి వాయనం ఎలా ఇచ్చాను, నా పూజ ఎలా కంప్లీట్ అయింది అనే దానిపై వీడియో అండి ఇది. నేను ఆల్రెడీ మార్నింగ్ పూజ, అమ్మవారిని ఎలా అలంకరించాను అనే దానిపై వీడియో తీసి అప్లోడ్ చేసేసానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకా మార్నింగ్ పూజ కంప్లీట్ అయ్యే కాగానే కొద్దిసేపు తర్వాత నాకు హెల్త్ ఇష్యూ ఉండిందనమాట. నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చాను. అలాగే వచ్చేటప్పుడు నాకు కొన్ని ఐటమ్స్ కావాల్సి ఉంది పూజకి, ఇంటికి, అవి తీసుకొని వచ్చేసాను అనమాట. వచ్చేటప్పటికి నాకు 11:30 అలా అయింది. ఇంకా కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని నేను ఇంకా పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుందాం అని చెప్పేసి, ఇంక ముత్తైదులతో పిలుస్తాం కదా, వాళ్ళకి భోజనాలు ప్రిపేర్ చేద్దాం అనుకొని రెడీ చేశాను అనమాట. ఇంకా ఈసారి అయితే ఎక్కువ శాతం నేనైతే వంట ప్రిపేర్ చేయలేదండి, మా ఆయనే చేశారు. మేమందరూ కలిసి హెల్ప్ చేసామన్నమాట. నేను, మా సిస్టర్సు, మా మరిది, మా అత్తమ్మ అందరూ హెల్ప్ చేసాము. ఇంకా మా అమ్మ అయితే వచ్చిందండి ఈసారి పండక్కి. మా అమ్మ రావడం వల్ల కొంచెం హెల్ప్ అయింది నాకైతే కనుక. మా కన్నయ్య కానీ చూసుకునింది. నేను కూడా పూజ అనేది మనశ్శాంతిగా చాలా ఫ్రీగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా పూజ కోసము చేస్తామంటే కనుక వైట్ రైసు, పప్పు, పులుసుకూర, చిత్రాన్నము, పాయసము, అప్పలాలు, బజ్జీలు, ఇంకా నా ఫేవరెట్ ఐటమ్ అయిన పెసరబ్యాళ్ళు.
భోజనాలు ఏం ప్రిపేర్
ఇవన్నీ తిన్న తర్వాత అరిగింపు కావాలి కదా, మజ్జిగ. ఇలా అయితే రెడీ చేసుకున్నామండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ముత్తైదులకి ఇవ్వడానికి అని చెప్పేసి బ్యాంగిల్స్ పోగుదారం తీసుకొని 5 పోగులుగా తీసుకొని పసుపు అనేది అప్లై చేసుకునేసాను. పోగుదారంతో నేను తోరణాలు కానీ బ్యాంగిల్స్ కానీ కట్టేసుకుంటానండి. రెడ్ కలర్ 2 బ్యాంగిల్స్, అలాగే గ్రీన్ కలర్ 2 బ్యాంగిల్స్ కట్టేసుకున్నాను. ఇవన్నీ రెడీ చేసుకుంది అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక శారీ కట్టేసుకుని ఇంకా అమ్మవారికి పూజ చేద్దామని వచ్చేసాను. పూజ చేసేటప్పుడు నాకైతే అమ్మవారి సూత్రాలు కంప్లీట్గా రావండి, కాబట్టి తప్పు పలకకూడదని చెప్పేసి ఫోన్లో అయితే పెట్టుకునేసి అమ్మవారి స్తోత్రాలు నేను కూడా పలుకుతూ అమ్మవారికి పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఊర్లోకి వెళ్ళి, అంటే మా ఇల్లు కొంచెము ఊరికి అవుట్ సైడ్ ఉంటుందండి, ఇంకా ముత్తైదుకి వెళ్ళి చెప్పేసి వచ్చాను అనమాట. అందరూ రాండి పసుపు తీసుకొని వస్తారని చెప్పి. వాళ్ళు కూడా నేను పిలవగానే వచ్చారు. అందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకా వాళ్ళు రావగానే నేను కాళ్ళకైతే పసుపు అనేది అప్లై చేసి ఇంట్లోకి పిలుచుకున్నాను అనమాట. వాళ్ళు ఇంట్లోకి రాగానే ఇంకా భోజనాలు అనేది వడ్డిచ్చేసాము. నేనైతే ఈసారి ఇలా పసుపు ఇవ్వడము ఇలా రెడీ చేసుకుంటూ ఉండిపోతే మా సిస్టర్స్ వాళ్ళైతే భోజనాలు అయితే వడ్డించారు. ఇంకా వాళ్ళకి తాంబూలానికి అయితే నేనైతే జాకెట్ పీస్ ఒకటి, ఆకు, ఒక్క, ముందుగానే నేను రెడీ చేసుకున్న తోరణము గన, తోరణము అలాగే బ్యాంగిల్స్ పెట్టుకునేసాను. అలాగే రెండు అరటికాయలు ఇలా పెట్టుకున్నాను అండి. ఇంకా నేను మార్నింగే పూజ కోసం అని చెప్పేసి నేను కేసరి బాతు అలాగే శనగలు అండి, వైట్ శనగలు. మామూలుగా అయితే కనుక మనము అమ్మవారికి వైట్ శనగలు అనేటివి నానబెట్టి, ఉప్పేసి నానబెట్టి, అలా అవి మొలకొచ్చినాక ముత్తైదులకి ఇస్తే సాక్షాత్తు అమ్మవారే మన ఇంటికి వచ్చినట్లు లెక్కండి. కాకపోతే ఇప్పట్లో అలా చేస్తే ఎవరు తీసుకుంటారన్నట్టుగా నేను అలా చేయలేదండి. మామూలుగా తిరువాతకేసి అందరికీ ఇచ్చాను అనమాట. ఇంకా సపరేట్గా ప్లేట్లో పసుపు, కుంకుమ, ఇంకా పూలు అనేవి పెట్టుకునేస్తానండి వాళ్ళు రాగానే ఇవ్వడానికి.
వాళ్ళు వచ్చాక వాళ్ళతో కొద్దిసేపు అలా కబుర్లు పెట్టుకొని హ్యాపీగా ఇంకా పసుపు కుంకుమ అనేది వాళ్ళకి ఇచ్చి, నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న తోరణం అనేది కూడా నేనే కట్టానండి వాళ్ళ చేతికి.
అలా
కట్టిన తర్వాత వాళ్ళు కూడా నాకు పసుపు కుంకుమ అనేది ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా నేను వాయనం అనేది రెడీ చేసుకున్నాను కదా, వాయనం వాళ్ళ ఒళ్ళో అనేది పెట్టాను. ఇంకా అక్షింతలు అనేటివి నేను అమ్మవారికి సపరేట్గా, నాకు సపరేట్గా రెడీ చేసుకున్నాను అండి. సపరేట్గా అంటే ఏం లేదు, ముందుగానే నేను దేవుని దగ్గర నుంచి తెచ్చుకున్న కొన్ని అక్షింతలు ఉండే, వేరే దేవుని నుంచి తెచ్చుకున్న అక్షింతలు, అవి నాకు మటుకు కలుపుకున్నాను అనమాట. ఆ అక్షింతలు కూడా అందులో కలుపుకునేసినాను. ఎందుకంటే ముత్తైదుల దగ్గర నుంచి ఆ అక్షింతలు కూడా వేపించుకుందాం, మంచిది అవుతుంది అన్నట్టుగా. ఇంకా ప్రసాదం అనేది కూడా వాళ్ళకి ఇచ్చేసి ఆ అక్షింతలు ఇచ్చి నేను వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నానండి. వాళ్ళు కూడా మంచిగుండు, నీకంతా మంచిదే జరగాలని చెప్పేసి అందరూ ఆశీర్వదించారండి. అప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా వచ్చిన ముత్తైదులతో ఆశీర్వాదం తీసుకుంటే అయిపోతుందా? కాదు కదా. మెయిన్ మా ఆయన, మా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పేసి వచ్చానమాట. మా ఆయన అయితే చూడండి, ఇక్కడ ఆట పట్టిస్తున్నాడు. ఎప్పుడే కానీ అన్నీ చేస్తాడు, కాకపోతే నేను ఫోటోలు దిగుదురండి అంటే ఫోటోలకి రాడు, వీడియోస్కి అసలు ఏంటికి రాడు. కాకపోతే ఇక్కడ మా సిస్టర్ కొంచెం తెలియకుండా వీడియో తీస్తాంది అనమాట. ఇక్కడ నేను హ్యాపీగా మా ఆయన దగ్గర ఇంక పసుపు కుంకుమ పెట్టించుకొని, నేను ముందుగా తొమ్మిది ముడులతో నాకోటి మా ఆయనకోటి తోరణం అనేది రెడీ చేసుకున్నాను కదా, అది అమ్మవారి దగ్గర పెట్టి ఆ తోరణం అనేది తీసుకొని ఫస్ట్ మా ఆయన దగ్గర నుంచి నేను కట్టించేసుకున్నాను. నేను కట్టించుకున్నది అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయనకు కూడా తోరణం అనేది కట్టేస్తానండి. నేను కట్టిన తర్వాత ఇంక మా ఆయనకు కూడా కొద్దిగా కుంకుమ అనేది పెట్టి మా ఆయన దగ్గర నేను ఆశీర్వాదం తీసుకున్నాను. ఏది చేసినా చేయకపోయినా, ఏది పూజ చేసినా కూడా మా ఆయన దగ్గర నా బర్త్డే రోజు ఇలా అమ్మవారి వ్రతం చేసుకున్న రోజు ఆశీర్వాదం తీసుకోవడం నాకు అలవాటండి. ఇలా అయితే చేసుకున్నాను నేను. ఇంకా నేను చిన్న మిస్టేక్ చేస్తానండి. నాకైతే ఫస్ట్లో 2 ఇయర్స్ తెలియకపోయా గణేష్ని పూజించాలి అమ్మవారిని పూజించక ముందర అనేసి. ఇంకా తెలిసిన తర్వాత నేను 2 ఇయర్స్ ఫస్ట్ గణేష్ని పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారిని పూజిస్తా అంటే ఈసారి మర్చిపోయానండి. మార్నింగ్ అంతా అమ్మవారిని పూజించింది అయిపోయిన తర్వాత గణేష్ని పూజించాలా అనుకున్నాను. అలాగా కొంచెం మిస్టేక్ చేస్తాను అనమాట. ఇంకంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అమ్మవారికి ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తాం కదా, అందరికీ ఎవరికి పెట్టకనే ముందుగానే సైడ్ తీసుకునేసి అమ్మవారి ముందర అనేది పెట్టుకునేస్తానండి.
సమర్పించుకుంటానండి.
ఇంకా అమ్మవారికి చాలా ఇష్టమైన పాలు, నేను అలాగే నీళ్ళు కూడా పెట్టుకుంటా అండి. ఏమో నా నమ్మకం అండి, అంతే, అమ్మవారు తింటారు అన్నట్టుగా. ఇంకా తర్వాత నేను అమ్మవారికి మంగళారతి ఇచ్చాను అనమాట. మంగళారతి ఇచ్చేటప్పుడు ఒక సాంగ్ అనేది పాడాను. ఆ సాంగ్ని మీరు కూడా వినండి ఎలా ఉందని చెప్పేసి.
ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀನೇ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ, ಗೆಜ್ಜೆಯ ಕಾಲಿನ ನಾದವ ತೋರುತ, ಸಂಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆ ಒಳಗಿನ ಬೆಣ್ಣೆಯ ತೋರು, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀನೇ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
రా. ఇతగ్ర స్వామి చేస్తాంది. ఇక్కడ వచ్చేయి.
అమ్మవారికి ఆరతి ఇచ్చింది అయిపోయిన తర్వాత చిటికినేలతో మనము ఆరతి పళ్ళెంలో నుంచి బొట్టు అద్దుకొని పెట్టాలండి. నేనైతే అమ్మవారికి మనస్ఫూర్తిగా మంగళారతి అనేది ఇచ్చుకున్నాను. సాంగ్ పాడాను కదా నేను, అది ఎలా ఉందని చెప్పేసి మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి నాకు. నేను పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నా ఫేస్ అయితే ఇలా వెలిగిపోతుంది చూడండి, చాలా హ్యాపీగా ఉన్నాను నేను అయితే గన. ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటా కదా, ఇంకా అమ్మవారి ముందర పెట్టుకున్న ప్రసాదాలన్నీ తీసుకొని నేను ప్రసాదంగా తీసుకొని ఉపవాసం అనేది కంప్లీట్ చేస్తానండి. నేనైతే ఈ ఇయర్ అమ్మవారికి పూజ ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారని చెప్పేసి నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. అందరికీ హ్యాపీ హ్యాపీ వరలక్ష్మీ వ్రతం అండి వన్స్ అగైన్. అలాగే ఈ వీడియో చూసాక మీకు నచ్చితే గన సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే ఒక లైక్, షేర్.